tularashi వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ఈ tularashi వారి మీద ఏంటంటే నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ నరదిష్టి నుంచి మిమ్మల్ని ఒక దైవశక్తి కాపాడుతుంది. ఆ దైవశక్తిని మీరు పట్టించుకోవట్లంటే తెలుసుకోలేకపోతున్నారు. ఆ దైవశక్తికి మీరు పూజలు కూడా చెయ్యాలి. ఆ దైవశక్తి ఎవరో ఏంటో అనేది తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. తెలుసుకొని పూజించుకోవాలి, మీరు పూజ చేయాలి అని చెప్పేసి ఆ దైవం కోరుకుంటుంది. కాబట్టి అసలు మీకు ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుంది, ఏంటి, మిమ్మల్ని ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి కాపాడుతున్న ఆ దైవశక్తి ఎవరు, మీరు ఎలా పూజించాలి, ఇదంతా కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. నిజంగా దైవానుగ్రహం ఉండటం వల్లనే ఈ వీడియో మీ కంటపడిందని చెప్పుకోవచ్చు. tularashi వారు చాలా అదృష్టవంతులండి. వీరిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఏ ఇంట్లో tularashi వాళ్ళు తిరుగుతుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరు దైవభక్తి చాలా ఎక్కువగా కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళేంటంటే ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి రెండు పెద్ద శుభవార్తలు అనేవి ఉంటారు వింటారు. ఎందుకంటే వీరి మీద దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి ఆ దైవం మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. నిజంగా ఈ వీడియో మీ కంటపడటం మీ యొక్క అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా భావించుకోవచ్చు అనమాట. అలాగే tularashi వారు చాలా తెలివైనటువంటి వ్యక్తులు. వీరి రాశికి సింబల్ మనం చూసుకున్నట్లయితే తులము, అంటే మనం తూకం వేసినప్పుడు ఎలాగైతే బ్యాలెన్స్గా ఉంటుందో వీరు కష్ట సుఖాల్లో బ్యాలెన్స్గా ఉండేటటువంటి వ్యక్తులు అనమాట. అంటే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవటము, బాధపడటము, ఏడవటము, సుఖం రాగానే నవ్వుకోవటము, ఎగిరి గంతులు వేయటం ఇలా వీరికి చేత కాదు. కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా సరే వీరి మనస్తత్వం అనేది ఒకే రకంగా నిలకడ మీద నిలబడి ఉంటుంది. కాబట్టి వీళ్ళు చాలా గొప్పవారిగా మనం చెప్పుకోవచ్చు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది, మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో శ్రద్ధతో చేస్తారు. అలాగే ఏదైనా అనుకుంటే ఆ అనుకున్నది నిజం చేసేటటువంటి వ్యక్తులు. కొంతమంది ఏంటంటే మాటల్లోనే కోటలు కడతా ఉంటారు కానీ నిజానికి ఏమీ చేయలేరు వాళ్ళు. కానీ ఈ tularashi వారు అలా కాదు. చేసింది చూసి, చేసింది అంటే చెప్పింది చేసి చూపించేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి వీరి యొక్క గొప్పతనం చెప్పుకోవటానికి మాటలు అనేవి సరిపోవు. ఏ ఏ సమస్య వచ్చినా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు.
అలాగే వీరి గుండెల్లో ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి కష్టాల సంఖ్య అనేది చిన్న వయసు నుంచి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అవటం కావచ్చు, ప్రేమించిన వాళ్ళు నమ్మించి మోసం చేయటం కావచ్చు. ఇలా మీకు ఏదైనా సమస్యలు, కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు గురువు గారికి నమ్మకంతో కాల్ చేయొచ్చండి. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని వాళ్ళు చెప్పింది జరగక విసిగిపోయి ఉంటాము. కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇక వీరేంటంటే చిన్న వయసు నుంచి కూడా చాలా కష్టాలు పడినటువంటి వ్యక్తులు అన్నమాట. వీరికి వీరిలో కొంతమంది డబ్బు ఉన్నవాళ్ళు ఉండవచ్చు, కొంతమంది ఏమీ లేని వాళ్ళు ఉండవచ్చు. కానీ కోటేశ్వరులైనా సరే, ఏమీ లేని వాళ్ళు, పేదవాళ్ళైనా సరే కష్టం మాత్రం వీరందరికీ కామన్గా ఉంటుందన్నమాట. కోటేశ్వరులైనా కారుల్లో తిరుగుతున్నారని అనుకోవద్దు, వారికి ఉండే కష్టం వారికి ఉంటుంది. వీరికి కనీసం తినటానికి పడుకోవటానికి కూడా టైం అనేది ఉండదు. కష్టం అనేది అంత ఎక్కువగా ఉంటుంది. అయితే వీరేంటంటే ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటూ ఉంటారు. ఎవరైనా కొంతమంది ఏంటంటే చాకిరి చేయాలంటే బాధ తప్పక చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ వీళ్ళేంటంటే ఎంతటి కష్టాన్నైనా సరే ఇష్టపడి చేస్తూ ఉంటారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఒంట్లో వయసు, ఓపిక, ఆరోగ్యం ఉన్నప్పుడే ఒక రూపాయి సంపాదించుకోవాలి అని చెప్పేసి ఆశ కలిగినటువంటి వ్యక్తులు అనమాట. అలాగే వీరికి వచ్చేటటువంటి భాగస్వామి కూడా వీరికి చాలా సపోర్టుగా ఉంటుంది. చాలా పొదుపు చేసే మనిషి. అంటే వీరికి చాలా వరకు కూడా సలహాలు ఇవ్వటము, ఒక రూపాయి విషయంలో బాగా జాగ్రత్తగా ఉండటము, పొదుపు చేయటము, ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే వీరి యొక్క భార్య తరపున కూడా చాలా సపోర్ట్ అనేది దొరుకుతుందన్నమాట. అది చూసి వీళ్ళు చాలా సంతోషపడ పడటము, ఇంకా జీవితం మీద ఆశ పెరగటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్పుకోవచ్చు. అలాగే వీరి గుండెల్లో చాలా ధైర్యం ఉంటుంది. వీరు ఇప్పటి వరకు కూడా కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి కోరిక ఉంటుంది. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసము అహర్నిశలు అంటే రాత్రి పగళ్ళు కష్టపడతారు. ఆ కష్టానికి తగ్గట్లుగా వీరికి మంచి జీవితమే ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందులో మంచిగా లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద అనేది బాగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుంచి విముక్తి అనేది కలిగి మంచిగా శుభవార్తలు వినే అవకాశం అనేది ఉంటుంది.
ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. వీరికి కోపం ఎంత ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుందన్నమాట. అంటే అందరితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అందమైన రూపం వీరి సొంతము. వీళ్ళల్లో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి చక్కటి రూపాన్ని కలిగి ఉంటారండి. చాలా చాలా బాగుంటారనమాట. మంచి హైటు, మంచి పర్సనాలిటీ, పొడవైనటువంటి ఒత్తైన జుట్టు, చాలా బాగుంటారని చెప్పుకోవచ్చు. అలాగే అందరితో కలిసిపోతారు. అలాగే వీరి మనసు కూడా చాలా బాగుంటుంది. అందరితో కూడా చాలా కలివిడిగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా సరే అబద్ధాలు మాట్లాడటము, నీతి నిజాయితీగా లేకుండా ఉండేవాళ్ళంటే వీరికి నచ్చదు. వీళ్ళు కరెక్ట్గా మాటకు కట్టుబడి ఉంటారు. నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. దానివల్ల వీళ్ళ మీద కొంతమంది ఏంటంటే అంటే కోపంతో దూరం అయిపోతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా వీళ్ళు తోడుగా ఉంటారు. కానీ ఎవరినైతే నమ్ముతారో వాళ్ళే వీరిని మోసం చేసే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అది కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు, వీరి దగ్గరకు కూడా రారు. అయినా సరే వీరికి భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు వీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా వీళ్ళు ఊహించినటువంటి ధనలాభాలు అనేవి కలుగుతాయి. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన కూడా ఎక్కువగా అంటే రెట్టింపు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. రూపాయి అనుకున్న కాడ నాలుగు రూపాయలు కలిసి వస్తాయి. మీకు ఒక దైవానుగ్రహం మీ మీద ఎప్పుడు కూడా ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. దానివల్లే మీకు ఇంత అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే నిజంగా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. ఈ మీలో ఉన్నటువంటి విద్యార్థులు అంటే మీ రాశి పరంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ప్రమోషన్స్ ఉంటాయి. జీతాల్లో శాలరీస్ పెరుగుతూ ఉంటాయి. మీకు నచ్చిన ఉద్యోగం కూడా కొంతమందికి ఉద్యోగం లేని వాళ్ళకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వీరిలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపోరు. వీరు ఎదుటివారి సలహాలు పెద్దగా తీసుకోరు. వీరికి నచ్చిందే చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళకు విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరని చెప్పుకోవచ్చు. మంచివారికి మంచిగా, చెడ్డవారికి చెడుగా ఉండటం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు ఆ మనస్తత్వం. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలి అని చెప్పేసి వీరి మనస్తత్వం ఎప్పుడూ కూడా అలాగే ఉంటుంది. అయితే ఎవరినైనా మోసం చెయ్యాలి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన వీరికి కలలో కూడా రాదని చెప్పుకోవచ్చు.
జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళలోకి కూడా ఎక్కువగా సహాయం చేసే మనసు, సలహాలు ఇచ్చే మనసు అనేది వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. మీ మీద ఒక దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పుకున్నాం కదండి. ఆ దైవం ఎవరు అనంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి. అంటే ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహం మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా చాలా వరకు కూడా వెంకటేశ్వర స్వామిని బాగా ప్రేమిస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. మీలో కొంతమంది శనివారాలు ఉపవాసాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన కాడి నుంచి మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగా బలపడతారు, అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. చాలా వరకు కూడా మీకు కలుసుబాటుగా ఉంటుంది. కాబట్టి మీకు స్వామివారు కూడా తోడుగా ఉండి ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడాడు. ఎలాంటి దుష్ట శక్తులు మీ దగ్గరకు రాకుండా మీకు తోడుగా ఉన్నాడు. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటే నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. కాబట్టి మీరు శనివారం రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క గుడికి వెళ్ళి చక్కగా తులసి మాలను సమర్పించి మీ పేరు, మీ గోత్రనామాలు, మీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరి పేర్లు చెప్పుకొని చక్కగా పూజ అనేది చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి ముందల పిండి దీపం వెలిగించండి శనివారాలు. ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని పొరపాటును కూడా నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు, నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. పిండి దీపాల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ చక్కగా దీపారాధన చేసుకోండి. తులసి మాట మాల అందుబాటులో లేకపోతే తులసి తులసి దళాలనైనా మీరు సమర్పించవచ్చు అనమాట. అలా పూజ చేసుకోవటం వలన స్వామివారి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీకు జీవితంలో తిరుగు అనేది ఉండదు, అఖండ అదృష్టం వస్తుంది. ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచిగా శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడు చూడని డబ్బు కూడా చూస్తారు. మీ ఇంట్లో ధనానికి ఏ లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ యొక్క ఆరోగ్యం అనేది బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవద్దు. మీరు తప్పకుండా శనివారాలు ఏడుకొండల స్వామికి పూజ చేసుకోవటం వలన ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా మీకు బాగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. అలాగే మీరు స్వామివారి దగ్గర తులసి దళాలు పెడతారు కదండి, అవి మీరు పూజ పూర్తయిన తర్వాత మీ పర్సులో కానీ లేదా మీ బీరువాలో డబ్బులు పెట్టేటటువంటి ప్లేస్లో ఆకులు పెట్టుకోవటం వలన మీకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. తులసి ఆకులు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. దానివల్ల మీకు బాగా డబ్బు అనేది విపరీతంగా నాలుగు దిక్కుల నుంచి కలిసి రావటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇంతటి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇంకా మీకు కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకేంటంటే కొన్ని అవకాశాలు అనేవి తప్పిపోతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మాట మాట్లాడేటప్పుడు ఏముందలే వీళ్ళు మనకన్నా తక్కువ వాళ్ళేలే అన్నట్లుగా గబక్కన ఎక్కడా కూడా నోరు జారొద్దు. చతురు చతురుగా మాట్లాడుకునే మాటలే ఒక్కొక్కసారి సీరియస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే మీరు ప్రయాణాల్లో జాగ్రత్త తప్పనిసరి. ప్రయాణాలు చేయటం అనేది మీకు జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నాలుగు రోజుల్లో మీకు వీలైతే మాత్రం ఖచ్చితంగా మీరు అంటే ఏదైనా మరీ తప్పదు అని అనుకుంటేనే ప్రయాణాలు చేయండి. లేదు అని అనుకుంటే ఆ ప్రయాణాలు మానుకునే ప్రయత్నం అనేది చేయండి. ఒకవేళ లేదు వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం మీకు పూజ చేసుకుంటారు కదా, పూజలో ఉన్నటువంటి తులసి దళాలు కానీ లేదా పూజ చేసినప్పుడు ఒక నిమ్మకాయని కానీ అక్కడ పెట్టుకొని ఆ నిమ్మకాయని మీకు తోడుగా తీసుకొని వెళ్ళొచ్చు. అంటే దైవశక్తితో కూడుకొని ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీకు ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారం కూడా బాగా ఉపయోగపడుతుంది. మీ పని పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని మీ తల చుట్టూతో తిప్పేసేసుకొని ప పడేసేసి రండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే మీకు తగిలే అడ్డంకులన్నీ తొలగిపోయి మీకు ఆగిపోయినటువంటి డబ్బు కూడా వస్తుంది. రాబోయే రోజుల్లో మీకు ధనలాభం అనేది కలుగుతుంది. ఇంకా మీరేంటంటే బయట వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, గొడవలు పడొద్దు. ఎవరైనా సరే గొడవ పడితే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. మీరు ముఖ్యంగా ఏంటంటే ఎవరి పేరైతే పి, అలాగే ఎవరి పేరైతే ఎం అనే, ఎవరి పేరైతే ఎల్ అనేటటువంటి లెటర్స్ ఉంటాయో వాళ్ళతో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండండి. అంటే ప్రతి ఒక్కరిని అనుమానించమని కాదు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని చెప్పటం ఉద్దేశం కాదండి. కాకపోతే కొంచెం వాళ్ళతో జాగ్రత్తగా ఉండటం వలన మీకు కొంచెం ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతుంది. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీళ్ళతో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అని అనుకుంటే మీకు శుక్రవారం బాగా కలిసి వస్తుంది. అలాగే శనివారాలు కూడా బాగా కలిసి వస్తుంది. దానివల్ల మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక మీరు నలుపు రంగు బట్టలు తక్కువగా వేసుకుంటాం మంచిది. మీరు నలుపును ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, కానీ నలుపును కొంచెం వాడటం తగ్గించుకోండి. అప్పుడప్పుడు వేసుకోండి, ఇబ్బంది లేదు, కానీ ఎక్కువగా అయితే వేసుకోవద్దు. ఒకవేళ వేసుకోవాలి అని అనుకుంటే మీరు శనివారం తప్ప మిగిలిన రోజుల్లో అప్పుడప్పుడు వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఇక అవి తప్ప మీకు ఏ రంగులైనా బాగా కలిసి వస్తాయి. మీకు వచ్చేటటువంటి రెండు పెద్ద శుభవార్తల విషయానికి వస్తే మీకేంటంటే నూతనంగా గృహ నిర్మాణం అనేది జరుగుతుందన్నమాట. మీకు సొంతింటి కల ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి తగ్గట్లుగా అంటే మీరు నిర్ణయం అనేది తీసుకుంటారనమాట. ఇక మీరు దానికి సంబంధించి నూతన గృహ నిర్మాణం అనేది చాలామందికి కూడా ఒక పెద్ద వయసు వచ్చినా కూడా అది ఒక కలలాగే నిల నిలబడిపోతుంది, కానీ నిజం చేసుకోలేరు. కానీ మీకు సొంతింటి కల ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి తగ్గ ప్రయత్నాలు మీరు అనుకోవటంతో పాటుగా మీకు అవకాశాలు కూడా అలా కలిసి వస్తాయి. దానికి తగ్గ ధనం కూడా చేతికి అందుతుంది. ఆలోచన ఏంటంటే మీకు ఒక ఆలోచన ఇట్లా కట్టాలి అన్న ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఏంటంటే మీకు కొన్ని రోజుల్లోనే బలపడిపోతుంది. అలాగే అనుకున్న నెలల్లోనే మీరు ఇల్లు కడతారనమాట. కాబట్టి మీకు సొంతింటి కల అనేది నెరవేరుతుంది ఖచ్చితంగా. మీరు ఈ శుభవార్తను వింటారు.
ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త వచ్చేటప్పటికి ఏంటంటే మీలో ఉన్నటువంటి కొంతమందికి వివాహాలు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ మీకు ఖచ్చితంగా మీరు ఊహించిన దానికన్నా కూడా మంచి సంబంధాలతో వివాహ యోగం అయితే ఉంది. స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, నచ్చినటువంటి భాగస్వామి, చాలా అందమైనటువంటి భాగస్వామితో వీరికి వివాహం అనేది జరుగుతుంది. అలాగే వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అది చూసి మీరు చాలా సంతోషపడతారనమాట. జీవితంలో ఇది మీకు ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది రెండవ శుభవార్త. ప్రేమికులకు కూడా బాగుంటుంది. ఇలా ఈ రెండు శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వింటారు, చాలా సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు బాగుంది, రాజకీయ నాయకులకు బాగుంది, కోర్టు కేసులు కూడా మీకు అనుకూలిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ప్రతిదీ కూడా కలిసి వస్తుందండి. కాకపోతే మనం చెప్పినట్లుగా ఈ దైవశక్తికి మీరు పూజ చేయటము, కాస్త దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దేవాలయాలకు వెళ్ళటం, ఇలాంటి పరిహారాలు అనేవి చేయండి. శనివారం పూట నలుపు రంగు బట్టలు కానీ, లేదా చీపుర్లు కానీ, చాటలు కానీ, ఇనప వస్తువులు కానీ, నూనె ప్యాకెట్లు కానివ్వండి, ఇలాంటి పొరపాటును కూడా తీసుకొచ్చుకోవద్దు. పేదవాళ్ళకి ఎవరికన్నా నలుపు రంగులో ఉన్నటువంటి బట్టలు కానివ్వండి, మినుములు కానివ్వండి, నువ్వులు కానివ్వండి, నూనె ప్యాకెట్లు కానివ్వండి, లేకపోతే ఏదన్నా భోజనం పెట్టడం కానివ్వండి, ఇలాంటివి కాస్త దానాలు చేస్తూ ఉండటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలా చేయండి. ఇదండి మీకు ఈ నాలుగు రోజుల్లో జరిగేది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన బంధుమిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయటం వలన మీకు అంతా శుభం కలుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.